Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే, మా ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే నోటిఫికేషన్ బెల్ ఉంటుంది, దాన్ని ఆన్ చేసుకోండి. అప్పుడు నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది, మీరు వెంటనే చూసేయచ్చు వీడియోని. ఇక్కడ మా ఊర్లో అయితే ఫిబ్రవరి మార్చిలో మొత్తం జాతరలు జరుగుతాయండి. జాతరని ఇక్కడ మేళా అంటారనమాట హిందీలో. సో మేళా అయితే జరుగుతుంది. ఇక్కడ ఎగ్జిబిషన్లో పెడతారు కదా బ్రేక్ డాన్స్, ఇంకా జాయింట్ వీలు, ఉయ్యాల్లాగా ఉంటుంది పెద్దగా అది, ఇంకా చాలా చాలా పెడుతూ ఉంటారండి. ట్రైను అవన్నీ పెడతారు. ఇంకా మా బాబు అయితే వెళ్దాం మమ్మీ అని చెప్పేసి అంటే ఇంకా వీకెండ్కి మేము వెళ్ళాము. వాడు ఒక్కడే అండి పాపం, వాడికి వాళ్ళ అక్క పార్ట్నర్ ఉంటే బాగుండేది, వాళ్ళ అక్క లేదు కదా హాస్టల్లో ఉండేసరికి వాడు ఒక్కడే బోర్ అయిపోయాడు, ఒక్కడే కూర్చున్నాడు. ఎలా కూర్చుంటాడో ఎలా చేసుకుంటాడో అని నాకు భయం వేసేసిద్దండి వాళ్ళని చూస్తే. ఆ బ్రేక్ డ్యాన్స్లో వాళ్ళు కూర్చొని ఎంత ఎంజాయ్ చేస్తారో నాకు తెలియదు, కానీ నేనైతే విపరీతంగా భయపడతాను. ఇక నాకు ఈజీగా ఉండేది, సౌకర్యంగా ఉండేది ఏంటి అంటే ట్రైన్ ఒక్కటే. నేను ఇది ఒక్కటే ఎక్కుతాను. ఇక మా వాడు నేను కలిసి ఇందులో రైడ్కి అయితే వెళ్తున్నాం అనమాట ట్రైన్లో. మా వాడేమో బోర్ అయిపోతున్నాడు, మమ్మీ చిన్న ట్రైన్లో ఏమి ఎక్కుతాం మమ్మీ అని చెప్పేసి. కానీ నాకు ఇష్టం అండి చిన్నప్పటి నుండి పర్సనల్గా ట్రైన్ అంటే. సో మేము ట్రైన్ రైడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాము.
ట్రైన్ జా రహా హై. బాప్రే, నేను అటు కూర్చోవాల్సిందిగా.
ఇక ట్రైన్ రైడ్ అయితే పూర్తి చేసుకున్నాము. వాడేమో జాయింట్ వీల్లోకి ఎక్కనన్నాడండి. మాకు కూడా భయం వేసింది ఒక్కడినే ఎక్కించాలంటే, ఎందుకంటే ఎవరైనా పార్ట్నర్ ఉంటేనే వాళ్ళ పక్కన కూర్చోబెడతారు, ఎవరు లేనిది పిల్లలు ఒక్కళ్ళనే మొత్తం దాంట్లో బాక్సులు కూర్చోబెడతారు. నాకు భయం వేసి ఇంకా వాళ్ళ డాడీ నేను వద్దన్నాము, వాడు కూడా వెళ్ళనన్నాడు, ఇంకా దేంట్లో ఎక్కలేడు. ఇంకా మేము వస్తుంటే ఇలా బెలూన్ షూటర్ అయితే కనిపించింది. వాడికి ఇష్టం షూట్ చేయడం, నాకు కూడా ఇష్టం. ఇంకా వాడైతే చేస్తున్నాడు, బాగానే చేశాడండి. ఇతను ఏం చేశాడంటే, మేము 20 రూపీస్కి 4 అన్నాడు. 20 రూపీస్ ఇవ్వమంటే పెడుతూ పోతూనే ఉన్నాడు, పెడుతూ పోతూనే ఉన్నాడు. మాకు అర్థం కాలేదు, అదేంటి 4 అయిపోయాయి కదా పెడతానే ఉన్నాడు ఏంటి అని అర్థం కాలేదు. ఆ తర్వాత అయిపోయిన తర్వాత లాస్ట్కి ఏమన్నాడంటే, నాది కూడా అయిపోయిన తర్వాత 100 అయింది అన్నాడండి. అసలు భలే నవ్వుకున్నాం ఆ అబ్బాయి టెక్నిక్కి. ఏంటంటే ఏం చెప్ప పెట్టకుండా చక్కగా పెడుతూ పోతూ ఉంటే మాకు కూడా అర్థం కాలేదన్నమాట, ఎందుకు పెడుతున్నాడు ఏంటి అని చెప్పేసి. చూసారా ఎన్ని పెట్టాడో. ఇంకా మేమైతే 50 రూపీస్ అయితే ఇచ్చామండి. తను చేసింది తప్పు కదా, మేము ఫస్ట్ చెప్పాము మాకు 20 రూపీస్వే ఇవ్వండి అని, కానీ అతను ఇక నాన్ స్టాప్గా పెడుతూనే పోతున్నాడు. నేనైతే నాకు 4 పెట్టాడండి, 20 రూపీస్వే పెట్టాడు. నాకు 3 నేను బ్లాస్ట్ చేయగలిగాను, ఒకటి మిస్ అయిందండి. కానీ నాకు చాలా ఇష్టం, ఎంజాయ్ చేస్తాను నేను, ఇది మంచిగా అనిపిస్తుంది అనమాట. నాకు నచ్చింది ఏదైనా ఉంది అంటే ఇది ఒక్కటే.
ఇంకా అంతకు మించి మనం షాపింగ్ అలాంటివి కూడా చేయం కదా. ఊరు వాళ్ళకి ఏంటంటే ఈ జాతర మేళ పెద్దగా అనిపిస్తుంది. వాళ్ళకి ఊర్లలో దొరకవు కాబట్టి వాళ్ళైతే ఎంజాయ్ చేస్తారనమాట. వచ్చి నైట్ అంతా నిద్రపోరు. ఆ మెయిన్ రోజు అయితే నైట్ అంతా తిరిగేస్తారు. ఇంకా డే టైంలో అలసిపోతారు కాబట్టి డేలో కూడా తిరుగుతారు కావాల్సిన వాళ్ళు. ఇక వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా కొనుక్కొని చక్కగా ఇళ్ళకైతే వెళ్ళిపోతారండి. అసలు జాతర అనేది వాళ్ళ కోసమే. ఈ షాపింగ్ చేసేవన్నీ కానీ ఇవన్నీ కూడా షాప్స్ వాళ్ళ కోసమే వస్తాయి, వాళ్ళ కోసమే పెడతారు. ఊరు వాళ్ళకి అన్నీ అందుబాటులో ఉండవు, దొరకవు. ఇలా వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు కొనుక్కొని తీసుకువెళ్తారు కాబట్టి. ఇక మీలో ఎంతమందికి షూటింగ్ ఇష్టం, అలాగే మీలో ఎంతమందికి నాలాగా ఈ హైట్స్ అంటే భయమో చెప్పండి. అక్కడ నాకు అదే ఆశ్చర్యానికి గురవుతున్నా, అదేంటి 100 రూపీస్ అడుగుతున్నాడని అక్కడ అదే ఆశ్చర్యంగా పెట్టాను కదా ఫేస్ అదే అనమాట. ఇక్కడ ఒక షాప్ ఉంటుంది, ఒక షాప్ ఉండదని లేదండి, ఆల్మోస్ట్ అన్ని రకాలు దొరుకుతాయి మీకు. చెప్పులు, బట్టలు, ఫ్యాషన్ థింగ్స్, టాటూ వేసేవి ఒకటి ఉంటుంది, ఒకటి ఉండదని లేదు. మా నైబర్స్ కనిపించారు, హాయ్ చెప్తున్నారు మీకు. ఇంకా పిల్లలకైతే బాగుంటాయి చిన్న చిన్న రైడ్స్. పెద్దవాళ్ళకి మాత్రం అంటే ఇష్టపడే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, లేని వాళ్ళు నాలాగా ఇదిగోండి ఇలా తిరుక్కుంటూ vlogs చేసుకుంటూ టైంపాస్ చేస్తారు. బ్యాంగిల్స్ అయితే భలే ఉంటాయండి, బాగున్నా బాగాలేకపోయినా కొనాలనిపిస్తుంది. టాయ్స్ అది చెప్తున్నాను కదా, ఒకటి ఉంటుంది ఒకటి ఉండదని లేదు, అన్నీ ఉంటాయి, అన్నీ దొరుకుతాయి. అదిగోండి ఫుడ్ కోర్ట్, ఫుడ్ కోర్ట్ దగ్గర అందరూ చేరారు. ఇక్కడ ఏంటి అందరూ వెళ్ళి ఎంత అంటే రష్ ఉందని చెప్పేసి వెళ్ళి చూస్తే 20 రూపీస్, ఏది తీసుకున్నా 20 రూపీస్ లేదా ఇంకోటి 90 రూపీస్ అండి. అసలు జనాలు ఎగబడిపోయారండి అక్కడ. వామ్మో ఏం జరుగుతుందా అనుకున్నాను నేను ఒక నిమిషం. ఇగోండి అగోండి అది మేము వెళ్ళే రోడ్డు. ఈ కింద ఓపెన్ ప్లేస్లో అయితే ఈ షాప్స్ అన్నీ స్టాల్స్ అన్నీ పెడతారు. ఇంకా మేము అయిపోయిందండి, అంతా తిరిగేసాము, అలాగా రౌండ్స్ కొట్టాము, 3-4 రౌండ్స్. ఏం చేస్తాము అంటే లోపల లోపల గల్లీ గల్లీలో అన్ని షాప్స్ పెట్టారు కదా, అన్నీ చూసాము. అన్నీ చూసేసి ఇక బోర్ అయిపోయామండి, ఏం చేయాలి అర్థం కావట్లేదు. ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నాం అనమాట. ఈలోపే మావాడు ఏమన్నాడు, మమ్మీ ఆకలేస్తుంది మమ్మీ, లేట్ అయిపోయింది కదా అంటే, ఇక్కడ అంతా డస్ట్ ఉందండి బాగా, ఎందుకులే అని చెప్పేసి బయట ఎక్కడైనా రెస్టారెంట్లో పెట్టిస్తాను నాన్న, నువ్వేమైనా తింటే అని చెప్పేసి ఇక వాడిని అయితే తీసుకొని హోటల్కి అయితే వస్తున్నాం మేము. ఇక హోటల్కి అయితే వెళ్ళిపోయామండి. మా వాడికి మెనూ ఇచ్చారంటే వాడికి ఆర్డర్ ఇవ్వడానికి ఒక అర్ధగంట పడుతుంది. నేను ఆ అమ్మాయితో వెయిట్రెస్తో అదే చెప్తున్నాను, మీకు టైం పడుతుందిలే కానీ వెళ్ళండి అని చెప్పేసి. వాడు వెతుక్కుంటాడండి, ఏం తినాలో వాడికి అర్థం కాదు. అన్నీ చూసుకొని ఇగో చెప్పండి డాడీ మీరే ఆర్డర్ ఇవ్వండి అంటాడు కాసేపు. లేదు నాన్న నీకు ఏది ఇష్టమో అది తినురా అంటే లాస్ట్కి హక్కా నూడిల్స్ ఆర్డర్ ఇచ్చుకున్నాడు.
ఇక వాడైతే ఆ నూడిల్స్ని ఎంజాయ్ చేస్తాడు, నేనైతే చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాను. ఎందుకు అంటే మనం డైట్లో ఉన్నాం కాబట్టి ఇలాంటి ఫుడ్ని మనం అస్సలు అచ్చేయం కాబట్టి అవాయిడ్ చేసేసాము. నేను అలాగా కాసేపు అయితే కూర్చున్నాను. టేస్ట్ అయితే చూశాను, సిన్సియర్గా చెప్తున్నాను, టేస్ట్ చూశాను ఎలా ఉన్నాయి అని చెప్పేసి. అంతేమీ బాగాలేవండి, వెజ్ నూడిల్సే. అప్పుడు కొంచెం ఈ బర్డ్ ఫ్లూ అవి ఇవి నడుస్తున్నాయి కాబట్టి ఎగ్ నూడిల్స్ కూడా ఆర్డర్ ఇవ్వలేము, ఓన్లీ వెజ్ నూడిల్సే ఆర్డర్ ఇచ్చాము. ఇంకా వాడైతే ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట వాడి ఫుడ్ని. మా వారు నన్ను ఏదో ఫన్నీ కామెంట్ చేస్తూనే ఉంటారు కదా, సో నేను తినట్లేదని చెప్పేసి నాకు వీరిల్లిద్దరూ ఊరిస్తున్నారండి, నన్ను టెంప్ట్ చేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.